హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu, welcome back to our channel. ఈ వ్లాగ్ అయితే నేను సాటర్డే రోజు షూట్ చేశాను, ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి మనకి ఎలాంటి రీజన్స్ లేకుండా కూడా, అంటే పెద్ద పెద్ద రీజన్స్ ఏమి లేకపోయినా కూడా విపరీతమైన చిరాకు అయితే వస్తుందన్నమాట. ఇవాళ సాటర్డే పిల్లలకి ఎటు హాలిడేస్ అయితే ఉంటుంది. రాత్రి అయితే కిచెన్ అదంతా నీట్గా క్లీన్ చేసి పెడితే, దోసపిండి మిక్స్ చేసి పెడితే అది పొద్దున్న వచ్చేసరికి వేడి ఎక్కువగా ఉంది కదా, బాగా పొంగి మొత్తం కింద పోయింది. అది చూడగానే ఇంక పొద్దున్నే మూడ్ అప్సెట్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఇదంతా ఎత్తి క్లీన్ చేసుకోవాలి, అదంతా మళ్ళీ తుడుచుకోవాలి అనేసి. తర్వాత సడన్గా మొన్న చూపించాను కదా పాపకి, ఫస్ట్ ఆ రోజే నేను హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. వెళ్ళిన పని అయితే అవ్వలేదనమాట. కిడ్స్ దగ్గర చూపిస్తే వాళ్ళేమో స్కిన్ డాక్టర్ దగ్గర కానీ స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన వేరే చోట ఉన్నారని, మళ్ళీ అక్కడికి వెళ్తే ఈరోజు మామూలుగా మీకు ఓపీడీ లేదు, ఆఫీసర్స్కి మాత్రమే అనేసి ఇలా తిరుగుతూనే ఉన్నాను. ఇంకా వెళ్ళిన పని అయితే అవ్వలేదు కదా అని ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసరికి ఒక పాప అయితే వచ్చి వాళ్ళ డాడీ బర్త్డే అనేసి ఈవినింగ్ కేక్ కావాలని అడిగింది అనమాట. అంటే నేను ఇంటికి వచ్చేసరికి వన్ అలా అయింది, ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా కేక్ కావాలని అడిగింది. నిజానికైతే చేసే ఓపిక లేదు, ఎండలు పెరిగిపోయినాయి కదా, ఒకసారి బయటికి వెళ్ళేసరికి కొంచెం నీరసంగా అలాగా వెళ్ళిన పని అవ్వకపోయేసరికి పొద్దున్న నుంచి కొంచెం అప్సెట్గా ఉన్నట్లు అనిపించింది. కానీ మనకి ఏదైనా వర్క్ చేసే వాళ్ళమైతే, మనం స్టిచ్చింగ్ కానీ లేకపోతే ఇలాగ ఏదైనా బేకింగ్ కానీ అలా చేసే వాళ్ళమైతే మనకి ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు, అంటే కొంచెం అర్జెంటుగా కావాలి అన్నప్పుడు వాటిని మాత్రం క్యాన్సిల్ చేయమాకండి. ఎన్ని పనులున్నా అంటే వంట ఒక్కటి చేసి పెట్టేసి మిగతా మిగతా పని అంతా మన తర్వాతనే చేసుకోవచ్చు. అంటే ఎప్పుడైనా ఎవరైనా చేసిస్తారు, కానీ ఇలా అర్జెంటుగా వచ్చినప్పుడు చేసిస్తే వాళ్ళకి బాగా గుర్తుంటాం. నెక్స్ట్ మనకి ఇవ్వడానికి ఆర్డర్స్ అయితే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. నేనేం చేశానంటే ఫస్ట్ అయితే వంట కంప్లీట్ చేశాను. వంట అయిపోతే ఇంక ఇబ్బంది ఉండదు కదండి, ఇంట్లో వాళ్ళు తినేస్తే అనేసి. వంట స్టార్ట్ చేసే ముందైతే ఫస్ట్ అయితే మనం కేక్ బేక్ చేసి పెట్టేసామనుకోండి, అంటే స్పాంజ్ పెట్టేస్తే అది అటువైపు బేక్ అవుతుంటుంది, మనం వంట అయితే చేసుకోవచ్చు కదా అనేసి ముందు నేను ప్రీమిక్స్తో ఒక హాఫ్ కేజీ కేక్ అయితే మిక్స్ చేసి పెట్టేశాను అనమాట. ఇలాగా ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఒకే పని ఒకే టైంలో రెండు మూడు పనులు అయ్యే విధంగా, ఒకవైపు నేను వంట చేస్తే ఇంకోవైపు అయితే కేక్ స్పాంజ్ బేక్ చేశాను. ఎందుకంటే మనకు అది కూల్ అవడానికి కూడా టైం పడుతుంది కదా, అలాగనేసి. అది బేక్ అయ్యే లోపు వంట చేస్తూ మళ్ళీ మార్నింగ్వి ఆఫ్టర్నూన్వి గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేస్తున్నాను. మనకు ఒక వర్క్ వచ్చిందంటే కొంచెం మనం ప్లానింగ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేనైతే కేక్ చేయాలి, అటు ఇంట్లో పనులు చేయాలి కదా, ఇలా ముందు కేక్ స్పాంజ్ పెట్టేద్దాం, ఆ లోపు వంట చేద్దాం, అది కూల్ అయ్యే లోపే బట్టలు వాష్ చేసేద్దాము, అది బట్టలు వాష్ చేసేలోపు అది కూల్ అయిపోతుంది, ఆ తర్వాత ఐసింగ్ చేసేద్దాము, ఐసింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాక అది సెట్ అయ్యిద్ది, ఆ తర్వాత ఇల్లు క్లీన్ చేద్దాము, అలాగా పెట్టుకుంటాము. డైలీ అయితే మనకి ఇలాగా వర్క్ ఉండదు కదా, ఏదైనా అర్జెంట్ వచ్చినప్పుడు కంగారు ఏం పడకుండా వాటిని అసలు క్యాన్సిల్ చేయకుండా ఇలాగైతే మనం ప్లాన్ చేసుకోవచ్చు. మెయిన్ వంట ఒక్కటి కాబట్టి అదొక్కటి సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు నా వంట గిన్నెలు అవన్నీ అయిపోయేలోపు కేక్ అయితే బేక్ అయిపోయింది. అది కూల్ అవడానికి పక్కన పెట్టేసి పిల్లలకి అన్నం పెట్టేసి నేను ఆ తర్వాత బట్టలు అవన్నీ కూడా వాష్ చేసేసుకున్నాను.
ఇంకా కేక్ కూల్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది కదా ఇలా అయితే వదిలేస్తే, అందుకని లేయర్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా లేయర్స్ కట్ చేస్తే ఏంటంటే త్వరగా కూల్ అయిపోతుంది అనమాట. కాకపోతే ఏం చేస్తే మనం వేడిగా ఉన్నప్పుడు కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా అయితే కట్ చేస్తే సరిపోతుంది కేక్ లేయర్స్ని, ఎందుకంటే వేడిగా ఉండేటప్పుడు విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇలాగా కేక్ మేకింగ్ కావాల్సినవన్నీ రెడీ చేసి పక్కనే పెట్టుకున్నాను. సాటర్డే కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఎంత క్లీన్ చేసుకున్నా వాళ్ళు ఆడే ఆటలు వాళ్ళు ఆడుతూనే ఉంటారండి. మనం కండిషన్స్ అయితే ఎక్కువ మరీ పెట్టకూడదు, బెడ్ అలా చేయొద్దు ఇలా చేయొద్దు అనేసి. ఎందుకంటే నేనైతే నేను వాళ్ళు లేనప్పుడు సర్దుకుంటాను, అరే ఒక రెండు మూడు గంటలు మాత్రం క్లీన్గా ఉంటుంది, వాళ్ళు వచ్చాక ఇలాగా అవుతూనే ఉంటుంది. ఇది ప్రతి ఇంట్లోనూ ఉండేదే కదండి, మనం ఎంతో నీట్గా పెట్టుకోవాలనుకుంటాం కానీ పిల్లలు అస్సలు ఉండనివ్వరు, ఎందుకంటే వాళ్ళు పిల్లలు కాబట్టి. కొంచెం పెద్ద అయ్యాక వాళ్ళు కూడా ఎక్కడక్కడ ఉంచాలి, అవి కదిలించకూడదని వాళ్ళకు కూడా తెలుస్తుంది. పక్కన మనం డ్రాయింగ్ వేసుకుంటుంటే పాప ఇక్కడ డ్యాన్స్ చేస్తూ ఉందన్నమాట. ఇలాగా నేను వర్క్ చేసేటప్పుడు ఇంకా నా పక్కనే తిరుగుతూనే ఉంటారనమాట. నేను ఆ పక్కనే అంటే ఇక్కడ కొంచెం చిన్నవే కదా రూమ్స్, అలాగా మర్చిపోయానండి మన క్వార్టర్స్ కూడా షిఫ్ట్ అవుతాయి అనేసి అయితే టాక్ అయితే వచ్చింది. ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు కానీ క్వార్టర్స్ అయితే ఇవి ఖాళీ చేయాలి అనేసి అన్నారు. ఇంకా కన్ఫర్మ్ అయితే అవ్వలేదు, కన్ఫర్మ్ అయితే తప్పకుండా మీతో షేర్ చేస్తానమాట. ఇంతకంటే దారుణమైన క్వార్టర్ కాకుండా బెటర్ క్వార్టర్ వస్తే చాలు, ఇంతకంటే దారుణం వచ్చింది అనుకోండి మరీ పరిస్థితి దారుణంగా ఉంటుంది. తర్వాత పిల్లల్ని చూసుకుంటూ ఇక్కడ కేక్ కూడా ఫినిషింగ్ అయితే చేసేసానమాట. నాకైతే కేక్ బేకింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎంత పని చేయలేకపోయినా, అంటే హెల్త్ ఏదైనా బాగాలేక ఇంట్లో పని చేయలేకపోయినా, ఎవరైనా ఫోన్ చేసి ఒక కేజీ కేక్ కావాలని అన్నా కూడా నేను ఎట్లో ఒకట్లా తిప్పలు పడి ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో చేసి ఇచ్చేస్తానమాట. ఏదో ఏదో ఒక రకంగా అలా ప్లాన్ చేసుకొని. ఇలాగా మీది ఏ వర్క్ అయినా సరే ఏదైనా అర్జెంట్ వచ్చినప్పుడు మాత్రమే అప్పుడే మన టాలెంట్ బయటపడుతుంది అనమాట. నార్మల్గా అయితే ఎవరైనా చేసి ఇవ్వగలుగుతారు, అంటే ఒక ముందు రోజు ఆర్డర్ ఇస్తేనో లేకపోతే ఒక బ్లౌజ్ ఒక రెండు రోజులు ముందు ఇస్తేనో ఎవరైనా మనం చేయగలుగుతాము. అప్పటికప్పుడు అర్జెంటుగా కావాలంటే చేసిస్తేనే మనల్ని బాగా గుర్తుపెట్టుకుంటారు. ఆ తర్వాత నేనేం చేశానంటే పిల్లలకి ఇవాళ jar cakes చేద్దామనేసి నేను ఆల్రెడీ కొంచెం ఎక్కువ ప్రీమిక్స్ తీసుకున్నాను అనమాట. దాన్ని ఒక పైన లేయర్ తీసాను కదా, ఆ లేయర్ని ఇలాగా క్రమ్స్ లాగా చేసేసి గ్లాస్లో వేసుకున్నాను. మనం ప్లాస్టిక్ ఉంటాయి కదా ట్రాన్స్పరెంట్, అవైనా యూస్ చేయొచ్చు. నా దగ్గర అవి లేవు, నా దగ్గర ఇవి ఇలాగా గ్లాస్వి ఉన్నాయన్నమాట. అందులోనే కొంచెం అవి వేసేసి దాని మీద స్ట్రాబెరీ క్రష్ చేశాను అనమాట. ఆ స్ట్రాబెరీ క్రష్ మీద కొంచెం విప్పింగ్ క్రీమ్ అయితే ఇలాగా పెట్టేశాను. తర్వాత ఇంకొక లేయర్ వచ్చేసరికి కూడా ఇలాగ క్రేక్ కేక్ని క్రమ్స్ లాగా చేసుకొని వేసుకుంటున్నాను. ఇంక ఇది అంతా మన ఇష్టం అండి, చాకో చిప్స్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఐస్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సమ్మర్ కదా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఇలాగ కేక్ మీ ఇంట్లో ఉన్నట్లయితే. నేను మళ్ళీ ఇంకొక లేయర్ కేక్ క్రమ్సే పెట్టేసి, ఆల్రెడీ నా దగ్గర గనాష్ ఉంది, గనాష్ నా దగ్గర ఎప్పుడు ఉంటుందన్నమాట. కేక్స్ కోసమనే కాదు, అప్పుడప్పుడు పిల్లలకి బ్రెడ్లో కానీ చపాతీలో కానీ అలాగా రోల్ చేసి ఇస్తుంటాను. గనాష్ని కూడా ఇంకొక లేయర్గా ఇలాగా వేసుకుంటున్నాను అనమాట. అలాగే మనకు కొన్ని కొన్నిసార్లు అసలు చిన్న చిన్న వాటికే బోల్డ్ అంత చిరాకు అయితే వచ్చేస్తుంది, ఏం చేయలేము ఇంకా మనుషులం కదా, మనం ఎంత పాజిటివ్గా పోవాలన్నా కూడా చిన్న చిన్నవే నీళ్లు దొల్లిపోయినా, గ్లాస్ పడిపోయినా, లేకపోతే ఏదో ఇంకా ఒక్కొక్కసారి అలా అనిపిస్తుంటుంది అనమాట. ఇంకా అలానే ఆ డే అంతా మనది స్టార్ట్ అవుతుంది.
అప్పుడప్పుడు ఇలాంటివి ఏమైనా వచ్చినాయి అనుకోండి, ఆ మూడ్ ఆఫ్ని కొంచెం పక్కకు పెట్టేసి మన వర్క్ వైపు అయితే మనం టర్న్ అవ్వాలన్నమాట. నేనైతే ఇక్కడ ఇంకొంచెం కలర్ఫుల్ స్ప్రింక్లర్స్ ఉంటే నా దగ్గర అవి కూడా యాడ్ చేస్తున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం దీంట్లో చూస్తే గ్లాస్ పెద్దగా కనిపిస్తుంది కదా, జస్ట్ క్రమ్స్ వేస్తాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ ఏమి వెళ్ళదు. కానీ చూస్తే చూడడానికి పిల్లలకి చాలా ఎక్కువ తిన్నామని వాళ్ళకి అనిపిస్తుంది, కానీ మనకు అంత ఎక్కువగా ఏమి ఉండదు కదా ఇందులో కూడా. ఇంకొక లేయర్ కూడా మళ్ళీ నేను ఇలా క్రమ్స్ యాడ్ చేసుకొని ఇంక ఇలాగా మనకు నచ్చినట్లు నేను ఇందాక చెప్పాను కదా, ఫ్రూట్స్ కానీ ఏవంటే అవి వాటితో డెకరేట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే మళ్ళీ ఇంకొక లేయర్ గనాష్ యాడ్ చేసి మళ్ళీ కొంచెం విప్పింగ్ క్రీమ్ యాడ్ చేసి పైన ఇంకొంచెం స్ప్రింక్లర్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది చేసిన వెంటనే ఇవ్వడం కంటే కూడా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం చక్కగా కూల్ అయ్యాక అప్పుడు ఇస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలాగా బేకరీస్లో అమ్ముతారు కదా ప్లాస్టిక్వి గ్లాసెస్లో పెట్టి jar cakes అని, వాటికన్నా కూడా మనం చక్కగా బోల్డ్ అని ఫ్లవర్స్తో, అంటే ఇప్పుడు మనం క్రష్ ఇందాక స్ట్రాబెరీ వేసాం కదా, దాని ప్లేస్లో మన దగ్గర ఏ క్రష్ అయితే అవైలబుల్గా ఉంటుందో అది యూస్ చేయొచ్చు. అది లేదనుకోండి జామ్ ఉంటుంది కదా, ఆ జామును కూడా మనం మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. అవి చేసి ఫ్రిడ్జ్లో పెట్టాక ఇంకా కేక్ది ఫైనల్ డెకరేషన్ కూడా చేసేసి వాళ్ళకి ఇచ్చేసాను కంప్లీట్గా. ఇంకా కేక్ చేసామంటే ఆ రోజు ఎన్ని ఉంటాయి అంటే అన్నీ ఉంటాయి అనమాట. కేక్ ఈజీగా ఉంటుంది చూడడానికి, కానీ దాని వెనక వర్క్ చాలా ఉంటుంది. ఆ టేబుల్ అంతా మెస్సీ అవుతుంది, అలాగే గిన్నెలు చాలా పడతాయి అనమాట. ఇంకా అదంతా క్లీన్ చేసుకొని పిల్లల్ని కొంచెంసేపు ఈవినింగ్ బయటికి తీసుకెళ్ళి వచ్చి ఆడించాక తర్వాత నేను చేసిన jar cakes అయితే ఇచ్చాను. మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మీరు కూడా jar cakes అయితే ట్రై చేయండి. ఒకవేళ ఇంట్లో కేక్ ఉన్నా లేకపోతే బయట నుంచి ఎప్పుడైనా మనం ప్లెయిన్ కేక్ తెచ్చుకుంటాం కదా, దాన్ని ఇలాగా క్రమ్స్ లాగా చేసేసి ఇంట్లో జామ్ ఉన్నా క్రష్ ఉన్నా లేకపోతే ఫ్రూట్స్తో ఇలా కలిపి ఇవ్వండి. చాలా కొత్తగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.